హలో హాయ్ అందరికీ. ఈరోజు ఆదిత్య పెళ్లి కొడుకు చేసే ఫంక్షన్ అండ్ పెళ్లి రాట, పెళ్లి పందిరి అవన్నీ ఈరోజు వేస్తున్నారనమాట. ఇక్కడ మా మమ్మీ మా అత్త కలిపి ఆ పెళ్లి రాట వేయడానికి అవంతా రెడీ చేస్తున్నారు. పసుపది రాసి బొట్లు అవి పెడుతున్నారు.
కనకరత్ననామదేవతి సహ కుటుంబానాం మమ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ పుష్పాలు వేస్తుండే లంబో నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, గణాధిపతయే నమః. దూర్వ గోపాన్ ధాపయామి. గో వచ్చారు వచ్చారు విజయ్. దీపం దర్శయామి. దూపదీపాంతరం శుద్ధాచం సమర్పయామి. దీపం వెలిగించి లోపల పెడితే బాగుంటుంది.
అయ్యయ్య అందరు రండి
దీపాలు వెలిగిస్తారు. ఎందుకంటే చేయి పెడితే దీపం చాలా కొట్టేస్తుంది చేతి. ఇప్పుడు వెలిగించమని, ఇప్పుడు వెలిగించండి.
ఆ కిందకి ముళ్ళు లేకుండా.
వెలిగిందా? ధూపమాఘ్రాపయామి. శుద్ధాచం సమర్పయామి. సమాప నమస్కారం. పురశుద్ధాచం సమర్పయామి. క్షమాప నమస్కారం సమర్పయామి. మహాగణాధిపతియే నమః. కర్పూరం వెలిగించండి. వేదాహ వేదం పురుషం మహన్నంతం ఆదిత్యవర్ణం విచిత్యతే రహ నామాని కృత్వాని విభచారయంతః మహాగణాధిపతి.
పెళ్లి రాట కరెక్ట్గా పెట్టేటప్పుడు తీయడానికి అవ్వలేదు. మొత్తం అందరూ ఒకే దగ్గరికి అయిపోవడం వల్ల బ్యాక్ సైడ్ నుంచి తీసినా కానీ ఆ వీడియో సరిగ్గా రాలేదు. సో ఇలా పెళ్లి రాట వేసిన తర్వాత అందరం ఫోటోలు తీసుకున్నాము. ఇక్కడ మా మమ్మీ మంగళహారతి ఇచ్చారు. తర్వాత దంపతులు తాంబూలం కూడా తీసుకున్నాం అన్నమాట. పెళ్లి కొడుకు చేసిన రోజు బ్యాక్ డ్రాప్ డెకరేషన్ ఇది చాలా బాగుంది కదా.
చెక్కపట్టి మీరు కూర్చుంటారు కదా, డేటారు మనం పెట్టాలి డిజైన్లు సింపుల్ గా పోదు, డిజైన్లు పెట్టాలి డిజైన్లు.
అది షార్ట్, ఇది ఫుల్.
మా అత్తయ్య మావయ్య ఫస్ట్ దీవిచ్చేశారు. తర్వాత ఇంకా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ ఒకరి తర్వాత ఒకరు ఫొటోస్ తీసుకున్నాము. ఈరోజు పెళ్లి రాట వేయడం, పెళ్లి కొడుకుని చేయడం అండ్ సాయంత్రంకి హల్దీ కూడా. సో ఈరోజు మొత్తం ఫుల్ ప్యాక్డ్, అందరూ రెడీగా ఉన్నారనమాట. హల్దీ ఈవెంట్ కూడా చాలా బాగా జరిగింది. ఇక్కడ అందరూ ఫొటోస్ తీసుకున్నారు. ఈయన మా చిన్నమావయ్య అండ్ మా అత్త.
హాయ్ ఫ్రెండ్స్, ఆ కట్టివాడు మా మామయ్య.
ఫైనలీ తోటాడవారి పెళ్లి సందడిలో పెళ్లి పందిరి అయితే వేసేశారు. పెళ్లి కొడుకు చేసిన ముందు రోజే మేము తాంబూలం ఇవ్వాల్సిన బ్యాగ్ సెట్ చేసేసామన్నమాట. ఈ బ్యాగ్స్లో ఈ బ్రాస్ బౌల్స్, ఆకు చెక్క, అరటిపళ్ళు, మాజా ఒకటి అండ్ బ్లౌజ్ పీస్ కూడా ఒక్కొక్కటి వచ్చేటట్టుగా సెట్ చేసామన్నమాట. ఇవన్నీ ముందు రోజే సెట్ చేసుకుంటే నెక్స్ట్ డే మనం ఏం కంగారు పడక్కర్లేదని చెప్పి ముందు రోజు నైటే మేము ప్యాక్ చేసుకుని రెడీగా ఉంచేసాము. సో పెళ్ళి కొడుకుని చేసిన వెంటనే తాంబూలం ఇచ్చేసేటప్పుడు ఈజీ అయిపోయింది. సో ఇలాగా సెట్ చేసామన్నమాట. నెక్స్ట్ ఒక మంచి లంచ్తో ఈరోజు ఫస్ట్ డే ఆఫ్ పెళ్లి కొడుకు కంప్లీట్ అయిపోయింది. Thank you so much for watching my video.